Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము డాంబర్ రోడ్ బిట్టు Red Soil ఏడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, Rythu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్ నుంచి వంద కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఎనభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి యాభై రెండు కిలోమీటర్లు, మర్రిగూడ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, కనగల్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు, గుర్రంపోడు మండలానికి పది కిలోమీటర్ల డిస్టెన్సు, నల్గొండ హైవేకి ఐదు ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది దీని చుట్టూ Granite Stones తోటి కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే Main Gate Entrance కూడా ఉంది ఈ ల్యాండ్కి. అలాగే డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకున్నట్లయితే డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి వెయ్యి ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసింగ్ ఈ ల్యాండ్కి, ఏడు ఎకరాల మొత్తానికి. అలాగే మనకు కడ ఫెన్సింగ్ చుట్టూ మనకు టేక్ చెట్లు అయితే పెట్టడం జరిగింది. ఇందులో వాటర్ కూడా ఉన్నాయి, ఓకేనా. మనకు టేక్ చెట్లు ఉన్నాయి. టోటల్గా డాంబర్ రోడ్ బిట్టు ప్యూర్ Red Soil ఏడు ఎకరాలు టోటల్. ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి ముప్పై నాలుగు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు, తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ నాకు వాట్సాప్లో షేర్ చేస్తే నేను మీ ప్రాపర్టీని మన ఛానల్లో పెట్టి సేల్ చేసి పెడతాను friends. Thank you thank you for watching this video.